తైవాన్‌లో పోకీమాన్-నేపథ్య స్నాక్స్ గందరగోళం సృష్టిస్తున్నాయి, దళారులు వాటిని అధిక ధరలకు అమ్ముతున్నారు. ఈ ఉన్మాదం మెక్‌డొనాల్డ్స్ అందించే పరిమిత ఎడిషన్ పికాచు క్రిస్పీ చికెన్ నగ్గెట్స్ చుట్టూ తిరుగుతోంది. ఈ పరిస్థితి ఎయిర్‌పోర్ట్ థియరీ ని గుర్తుకు తెస్తుంది, ఇక్కడ సులభంగా లభించే వస్తువులు విమానాశ్రయ విక్రేతల వంటి పరిమిత యాక్సెస్ పాయింట్ల కారణంగా కొరతగా మరియు విలువైనవిగా మారతాయి. ముఖ్యంగా విమానాశ్రయాల దగ్గర ఉన్న తైవానీస్ మెక్‌డొనాల్డ్స్ ప్రదేశాలు కృత్రిమ కొరత నుండి లాభం పొందాలనుకునే బల్క్ కొనుగోలుదారులకు కేంద్రాలుగా మారాయి. పెరిగిన ధరలు మరియు కోరుకున్న నగ్గెట్స్‌ను పొందడంలో ఇబ్బంది కారణంగా వినియోగదారులు నిరాశ చెందుతున్నారు. రోజువారీ వస్తువులకు కూడా డిమాండ్‌ను పెంచడంలో మార్కెటింగ్ మరియు సేకరించదగిన సంస్కృతి యొక్క శక్తిని ఇది హైలైట్ చేస్తుంది. పికాచు నగ్గెట్స్ కొరత వల్ల కలిగే నిరాశను ఆన్లైన్లో చాలా మంది వ్యక్తం చేస్తున్నారు.